రాష్ట్రంలో కూటమి నేతల వ్యవస్థలను తమ చేతిలో పెట్టుకుని రెడ్ బుక్ రాజ్యాంగం నడుపుతున్నారంటూ వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి పుత్తా శివశంకర్ రెడ్డి మండిపడ్డారు. రాష్ట్రంలో కూటమి నేతలు వ్యవస్థలను తమ చేతిలో పెట్టుకుని రెడ్ బుక్ రాజ్యాంగం నడుపుతున్నారంటూ వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి పుత్తా శివశంకర్ రెడ్డి మండిపడ్డారు. ఆయన మీడియాతో సమావేశంలో మాట్లాడుతూ ప్రతిపక్షం గొంతులను అణగదొక్కుతున్నారంటూ ధ్వజమెత్తారు. జెడ్ ప్లస్ సెక్యూరిటీలో ఉండే వైఎస్ జగన్ కు భద్రతా సిబ్బందిని తగ్గించారు. పదిహేనేళ్ల క్రితం మూలనపడ్డ బుల్లెట్ ప్రూఫ్ వాహనాలను కేటాయించారు. జగన్ సెక్యూరిటీ విషయంలో కూటమి ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని ఆయన నిలదీశారు. జగన్ గుంటూరు మిర్చియార్డ్ పర్యటనలో కూడా సెక్యూరిటీ ఏర్పాటు చేయలేదు. జగన్ కర్నూలు పర్యటనలోనూ అదే పరిస్థితి కనిపించింది. హెలికాప్టర్ దగ్గర కూడా భద్రతను గాలికి వదిలేశారు. పోలీసులు కావాలనే సెక్యూరిటీ గాలికి వదిలేశారనే అనుమానాలు ఉన్నాయి. హెలికాప్టర్ విండ్ షీల్డ్ కూడా దెబ్బతినే పరిస్థితి వచ్చింది. హోంమంత్రి పదకొండు వందల మంది భద్రతను పెట్టామని చెబుతారు. ప్రోటోకాల్ ప్రకారం మూడంచెల భద్రత ఏర్పాటు చేయాలి. పోలీసుల వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి తిరిగి వైఎస్ఆర్సీపీ నేతలపైనే అక్రమ కేసులు పెడుతున్నారు అని పుత్తా శివశంకర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఆ యొక్క వ్యక్తికి ఏ విధంగా వీళ్ళు భద్రత కల్పిస్తున్నారు, ఏ విధంగా వాళ్ళు ట్రీట్ చేస్తున్నారు అనేటువంటిది ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే, ఎప్పుడైతే పదవిలోకి ఆ యొక్క ఎన్నికలు జరిగిన తర్వాత రిజల్ట్స్ వచ్చిన వెంబడే ఎస్ఆర్సి అనేటువంటి కమిటీ ఏర్పాటు చేసుకుని భద్రత దృష్ట్యా, ఎందుకంటే ఆ గతంలో ఆయన మీద రెండు సార్లు ఏ విధంగా అటాక్ జరిగిందో కూడాను మనందరికీ తెలిసినటువంటి విషయం. ఇక ఏ విధంగా ఇబ్బందులకి గురి చేస్తున్నారో చూశాం. అదేవిధంగా పర్యటనలకి, జిల్లాల పర్యటనలకి వెళ్ళినా రైతాంగాన్ని కానీ లేదా ప్రజలు ఇబ్బంది పడే వాళ్ళని పరామర్శించడానికి వెళ్తున్నటువంటి సందర్భాల్లో కూడాను మనం గమనించాము. కనీసము కనీస సెక్యూరిటీ కూడా ప్రొవైడ్ చేయకుండా, లోకల్గా పోలీసులు కూడాను పెట్టకుండా ఏ విధంగా వాళ్ళ యొక్క నిర్లక్ష్యంగా ఉద్దేశపూర్వకంగా సెక్యూరిటీ ఏర్పాటు చేయలేదో మనం చూస్తా ఉన్నాం. గుంటూరు చూసుకున్నాం. ఆ మిర్చి రైతులకి ఇబ్బందులు పడతా ఉంటే వారికి సంబంధించినటువంటి రైతులని పరామర్శించడానికి ఆ యొక్క గుంటూరు మిర్చి యార్డుకి వెళ్తే కనీసం ఒక్క పోలీసును కూడా ఏర్పాటు చేయకోకుండా ఎలా గాలికి వదిలేశారు? ఇంత జెడ్ ప్లస్ కేటగిరీ అటువంటి వ్యక్తికి, మాజీ ముఖ్యమంత్రికి, ప్రతిపక్ష నాయకుడికి ఏ విధంగా చూశారో మనందరికీ కూడా గమనించాం. అదేవిధంగా నంద్యాలకి వెళ్ళినా శ్రీశైలం జిల్లా అక్కడ కూడాను అదే పరిస్థితి. నంద్యాల జిల్లాలో శ్రీశైలంకి ఒక మాజీ ముఖ్యమంత్రిగా, జెడ్ ప్లస్ కేటగిరీ ఉన్న వ్యక్తిగా అన్ని విభాగాలకు కూడా సమాచారాన్ని పంపించి అక్కడికి వెళ్ళినటువంటి ఆ సందర్భంలో కనీసము హెలిప్యాడ్ దగ్గర కనీస సిబ్బందిని కూడా ఏర్పాటు చేయకుండా జనాలకందరికి ఎంతమంది వస్తారో, జగన్మోహన్ రెడ్డి గారు వస్తే అని ప్రతి ఒక్కరికి తెలుసు, ఇంటెలిజెన్స్ వారికి తెలుసు, అక్కడ ఉన్నటువంటి నాయకులు తెలుసు, పోలీసు వారికి తెలుసు. అదేవిధంగా ఎవరెవరు వస్తారో, ఎవరెవరు హెలిప్యాడ్ దగ్గరికి రావాలో అనేటువంటిది మా జిల్లా అధ్యక్షులు, పార్టీకి సంబంధించిన సత్యసాయి జిల్లా అధ్యక్షురాలు పోలీసు వారికి కూడాను లిస్టు ముప్పై మంది ఉంటారు హెలిప్యాడ్ దగ్గర, వీళ్ళని మాత్రమే అనుమతించండి ఇది అనేటువంటిది పంపించిన తర్వాత కూడా ఏ విధంగా ఆ హెలిప్యాడ్ దగ్గర భద్రత లేకుండా హెలిప్యాడ్ మీదికి, హెలికాప్టర్ మీదికి, అదేవిధంగా హెలికాప్టర్ పైకి మా నాయకుడు చుట్టుముట్టినటువంటి ఆ కార్యకర్తలు వదిలేసినటువంటి వైనం చూస్తే పోలీసు వ్యవస్థ ఫెయిల్ అయిందా, ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా సెక్యూరిటీ ఏర్పాటు చేయలేదా అనేటువంటి అనేక అనుమానాలు కావచ్చు. ఆ రోజే ఆ హెలిప్యాడ్ కూడా డ్యామేజ్ అయ్యి విండ్షీల్డ్ దెబ్బతింటే అది వివిఐపీలను ట్రావెల్ తీసుకెళ్లడానికి అది అనువైనటువంటిది పరిస్థితులు లేవని అప్పటికప్పుడు ఆ హెలికాప్టర్ కూడా వెనక్కి పోలితే రోడ్డు మార్గాల జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళిన.